అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాన్ని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. 2025 మేషాది ద్వాదశ రాశుల వారి ఫలితములు మనం చెప్పుకుంటున్నాము. ఈ రోజుని మేష, వృషభ, మిథున, కర్కాటక రాశుల గురించి మార్నింగ్ చెప్పాను, వీడియో రిలీజ్ అయ్యింది. ఇప్పుడు షార్ట్ రూపంగా తయారు చేస్తున్నాను. మేషరాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు, వీరి యొక్క జాతక ఫలితంలో, గోచార ఫలితంలో వీరు సంకల్పించుకున్న పనులు ఆలస్యంగా నెరవేరుతాయి. ఉల్లాసమైన జీవితం గడుపుతారు. ఆస్తులు కొంటారు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగం వస్తుంది. సన్మాన సత్కారాలు అందుకుంటారు. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు బాగున్నాయి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి, బాగుంటుంది. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి 2025 గోచార ఫలితములు. పెండింగ్ పనులన్నీ కూడా మీకు పూర్తవుతాయండి. తర్వాత శుభకార్య ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. బంధువుల మధ్య ఇదివరకు లోగడున్న అపోహలన్నీ తొలగిపోతాయి. జాబ్, వ్యాపారం సానుకూలత ఉంటుంది. స్నేహం డెవలప్ అవుతుంది. అన్ని విధాలు కూడా బాగానే ఉంటుంది. అయితే వీరు ఈశ్వర ఆరాధన చేయటం మంచిది. ఈశ్వర అభిషేకం చేస్తే అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి 2025 గోచార ఫలితంలో నేను చెప్తున్నాను. ఈ రాశి వారికి చాలా మంచి కాలము. కంపారిజన్ చేయవద్దు, ఎవరినైనా ఎవరితోనూ కంపారిజన్ చేసుకోవద్దు. మిమ్మల్ని మీరేతో పోల్చుకోండి. ఈ సంవత్సరం భారీ ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. విలాసాలకి, వినోదాలకి ఖర్చు పెడతారు. శుభకార్య ప్రయత్నాలు కూడా జరుగుతాయి. గురు ప్రభావంతో పెద్దలను కలుస్తారు. ఆ పెద్దల వలన మీకు ఉపయోగాలు, ఉపకారాలు అన్నీ ఉంటాయి. నెక్స్ట్ కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి శుభప్రదమైన కాలము. వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. గృహ మార్పులు కలిసి వస్తాయి. మీ పనులు ఆలస్యంగా అయినా నెరవేరుతాయి. జాయింట్ వ్యాపార వస్తువుల్లో పార్ట్నర్స్కి మనస్పర్ధలు వస్తాయి. మిగిలిన వివరాలన్నీ కూడా full video link in description నేను చేశాను, మీరు చూడండి. శుభం భూయాత్.